హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ramyarajesh. ఈరోజు మన ఛానల్లో అయితే ఒక కొత్త వంటకం అయితే చేయబోతున్నామండి. అదేంటంటే ఎగ్ పికిల్ అండి. చాలామందికి తెలిసే ఉండాలి, తెలియని వాళ్ళైతే చూడండి మీరు కూడా. సో ఇప్పుడు ఈ ఎగ్ పికిల్ ఎలా చేద్దామనేది ప్రాసెస్ మొత్తం చూపిస్తాను, ఒక్కొక్కటిగా చూడండి. ముందుగా నేనైతే ఒక ఫోర్ ఎగ్స్ అయితే తీసుకున్నానండి. ఒక బౌల్లో బాగా పగలగొట్టి దాన్ని మొత్తం బాగా బీట్ చేసుకుంటున్నాను. అసలు ఇలా ఎగ్స్లా కాకుండా మొత్తం ఒక వాటరీ లిక్విడ్ పరంగా ఉండేటట్టుగా నేనైతే బాగా బీట్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర బీటర్ మిషన్ ఉన్నా దాంతో అయినా బీట్ చేసుకోవచ్చు. నేనైతే స్పూన్తో బాగా బీట్ అయితే చేసుకుంటున్నానండి. ఇలా ఎక్కడా ఉండకుండా మొత్తం వాటరీగా మొత్తం మెల్ట్ అయ్యేటట్టుగా మొత్తం బీట్ చేసేసుకుంటున్నాను. ఇలా చేసుకున్న తర్వాత మనం ఇందులో ఏం చేస్తామంటే కొంచెం మన దగ్గర ఉన్న కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, అలాగే కొంచెం కారం కూడా వేసుకోవాలండి. వేసుకొని దీన్ని డైరెక్ట్గా కాకుండా డబల్ బాయిలింగ్ అనేది చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎప్పుడు నార్మల్ పికిల్స్ తినేదానికన్నా ఇది కొంచెం బాగుంటుంది, ఒకలాంటి టేస్ట్ బాగుంటుంది అన్నమాట. సో నేను ఎప్పుడైతే పసుపు వేసేసుకున్నాను కదా, దాని తర్వాత కొంచెం అలాగే కారం కూడా, కారం అలాగే సాల్ట్ కూడా వేసుకొని బాగా బీట్ చేసుకుంటున్నాను. చూడండి మీరు కూడా, కారం పసుపు కూడా వేసుకొని బాగా బీట్ చేసుకుంటున్నాను. సో ఇలా మొత్తం బాగా కలిసిపోవాలండి, ఎక్కడ ఉండలు లేకుండా పసుపు కారం అలాగే ఉప్పు కూడా ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం బాగా మనమైతే మిక్స్ చేసుకోవాలి. సో నేను చూసారా మొత్తం మిక్స్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఏం చేస్తామంటే మనం ముందుగా స్టవ్ మీద అయితే ఒక పెద్ద బాండి పెట్టుకుంటామండి. దాని కింద కొంచెం నేనైతే హైట్లో ఉండడానికి ఒక చిన్న బౌల్ పెట్టుకొని మళ్ళీ కింద వాటర్ వేసుకున్నాను. అలాగే వాటర్ వేసుకుని దానిపైన ఇప్పుడు మనం ఏదైతే రెడీ చేసుకున్నామో ఎగ్కి కావాల్సింది అది పెట్టి పైన నేనైతే మూత పెట్టుకుంటున్నాను అనమాట. దీన్ని డబల్ బాయిలింగ్ అంటారనమాట. సో ఈ విధంగా అయితే నేను మినిమం ఒక ట్వంటీ మినిట్స్ అయితే డబుల్ బాయిలింగ్ అనేది చేసుకున్నానండి. చూడండి, నేను ఒక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసాను, అవుతుందన్నమాట. ఇంకా బాయిలింగ్ అనేది అవుతుంది. సో ఈ విధంగా అయితే మొత్తానికి మనకి దగ్గరకు వచ్చిందనమాట డబుల్ బాయిలింగ్ అనేది. సో నేనైతే డబుల్ బాయిలింగ్ అయిన తర్వాత ఇలా తీసేసి దాన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకున్నాను అనమాట. మొత్తం తీసేసి కట్ చేసేసుకున్నాను. మనం ఇలా కట్ చేసుకున్న తర్వాత నేనైతే ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పట్టించుకున్నానండి. పట్టుకున్న తర్వాత నేనైతే ఇంకా ఈ డబుల్ బాయిలింగ్ ఏదైతే ఎగ్స్ కట్ చేసి పెట్టుకున్నానో ఇప్పుడు మనము ఒక బాండి పెట్టుకొని దానిలో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కట్ చేసుకున్న ఎగ్ పీసెస్ అన్నీ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకుంటే బాగుంటుంది ఎగ్ పికిల్కి. సో నేనైతే ఒక టూ మినిట్స్ అయితే బాగా ఫ్రై చేసుకున్నానండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనమైతే ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అది బాగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి ఇందులో. చూసారా, నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు అయితే నేను బాగా ఫ్రై చేసుకుంటున్నాను. మేము ఒక టూ మినిట్స్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన రాకూడదు కదా. ఒకవేళ మనకి ఈ టైంలో ఇంకా మీకు ఆయిల్ కావాలి అని అనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే ఇంకా ఆయిల్ వేసుకోవటం లేదండి. కొంతమందికి ఆయిల్ ఎక్కువ వేసుకోవడం ఇష్టం కాబట్టి వేసుకోవచ్చు. అలాగే నేనైతే తగినంత కారం అయితే వేసుకుంటున్నాను. పికిల్స్లో కారము సాల్ట్ అనేది ఎక్కువగానే ఉండాలి కాబట్టి ఆ విధంగా నేనైతే వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. నాకు చూస్తుంటేనే చాలా నోరూరుతుంది. నేను చేసేటప్పుడైతే ఎంత తొందరగా చేసి తింటానా అన్నట్టు అనిపించింది. చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా చేసుకొని ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా చాలా బాగుంటుంది. చికెన్ చికెన్ టైప్ ఉంటుందన్నమాట తినేటప్పుడు. అలాగే మీకు సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకోండి. నేను ఇందాక చెప్పాను కదా మీకు ఆయిల్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చని, అది ఇప్పుడైనా వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ ఎక్కువగా వేయకూడదనే కాన్సెప్ట్తోనే వేయటం లేదు.
అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోవద్దు ప్లీజ్.